రాష్ట్రంలో వైసీపీని 11 స్థానాలకు పరిమితం చేసిన నేతలకు బుద్ధి రాలేదన్నారు నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్. కర్నూలు చిన్నమ్మ సర్కిల్లో వైసీపీకి వ్యతిరేకంగా వినూత్న రీతిలో టీడీపీ నాయకులు నిరసన తెలిపారు. ప్రజలు వైసీపీ పార్టీని మర్చిపోతున్నారని, తమ ఉనికిని కాపాడుకునేందుకు వైఎస్ జగన్ నిరసనల పేరుతో హడావిడి చేస్తున్నారని మండిపడ్డారు. పాణ్యం నియోజకవర్గంలోని చిన్నమ్మ సర్కిల్లో అర్చక పురోహితులతో రోడ్లపై పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేశారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి 8 సార్లు కరెంటు బిల్లులు పెంచిన దుర్మార్గమైన సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ సిగ్గు లేకుండా ఆ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు ఈరోజు మళ్ళా ప్రజల దగ్గర ఉనికిని కాపాడుకోవడానికి మళ్ళా ర్యాలీలు చేసి పోయి సంబంధిత అధికారులకు అర్జీలు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే నేను ఆ రోజు నేను ఒక రైతుగా నేను ఎంతో ఇబ్బందులు పడినాం. సమయానికి కరెంటు అందుబాటులో లేక ఇష్టం వచ్చినట్టు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలు, సామాన్య ప్రజలు ఇళ్ళల్లో కరెంటు ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. ఇన్ని ఇబ్బందులకు గురి చేసిన ఈ నాయకులు, ఈ దుర్మార్గులు ఈరోజు మళ్ళీ ప్రజల గురించి మాట్లాడడం అనేది దయ్యాలు వేదాలు వల్లించి.
దయ్యాలు వేదాలు చెప్పినట్లుంది. గత 5 సంవత్సరాలు సోదరులారా, మీరు వైసీపీ నాయకులారా, మీరు అందరూ ఏం చేసినారు? ప్రజలపైన, సామాన్య ప్రజలపైన ఎన్ని రకాల భారాలు మోపింది మీ ప్రభుత్వము. మా ప్రభుత్వం వచ్చి 5 నెలలు అయిందయ్యా, ఇంకా మీ నరకం నుంచి, మీ కష్టాల నుంచి కూడా ఇంకా కోలుకోలేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీరు ఏదో సింపతి వస్తుందని, సానుభూతి వస్తుందని మీరు తిరుగుతున్నారు, కానీ ఇంకా మీరు పెట్టిన బాధలే మర్చిపోలేదు. మీ బాధల నుంచి కోలుకోకముందే మళ్ళీ మీరు రోడ్లు ఎక్కుతున్నారు. దగ్గరలో మీ రోడ్లు, మీకు దగ్గర రోడ్డు ఎక్కితే కూడా మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కాబట్టి దయచేసి మానుకోండి. మాది వచ్చి 6 నెలలు అయింది, ఇంకా మాది 1 సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మీరు ఏమన్నా మా లోటుపాట్లు చెప్పాలా? కానీ 6 నెలలకే మీరు ఏదో భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. ఏం పెద్ద ధర కాదు ఇది, అసలు ప్రజలు ఎవరు కూడా అనుకోవడంలే.